Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఇది వచ్చేసి న్యూ ఇయర్ రోజు మార్నింగ్ మార్నింగే అనమాట. యాక్చువల్లీ నేను అలారం పెట్టుకున్నాను కానీ లేట్గా లేచాను. సో అందుకే చిన్న ముగ్గు వేశాను అనమాట. అండ్ ఇంకా ఇది థర్టీ ఫస్ట్ నైట్ రోజు మేము జిఆర్టీ గ్రాండ్ హోటల్కి సెలబ్రేషన్స్కి వెళ్తున్నప్పుడు అనమాట ఇలా రెడీ అయ్యాను. నా అవుట్ఫిట్ ఇది. అండ్ ఇంకా సన్నీ, ప్రైజీ మేము అందరం కూడా చక్కగా రెడీ అయ్యామన్నమాట. ఈ ఇయర్ కొంచెం స్పెషల్గానే జరిగింది న్యూ ఇయర్ అనేది, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేది. ఆ వీడియో కూడా కంప్లీట్గా నేను షేర్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇది ప్రైజీ డ్రెస్ అనమాట. మొత్తానికి మేము అందరం చక్కగా ఎలా అయితే రెడీ అయిపోయాము. చాలామంది నా డ్రెస్ గురించి కూడా అడిగారు. అండ్ అది వచ్చేసి నేను న్యూ ఇయర్ కోసమనే తీసుకున్నా ఈ డ్రెస్. ఇది ఏంటంటే లోపల క్రాప్ టాప్ లెహంగా అనమాట అది, దానిపైన కోట్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి నేను నక్షత్ర కలెక్షన్స్లో తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ అలా పడింది డ్రెస్ అనేది విత్ డిస్కౌంట్తో. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ ఇంకా నెక్స్ట్ డే కొంచెం ఏంటంటే బిఫోర్ నైట్ అంతా మంచిగా ఎంజాయ్ చేసాం కదా. అండ్ ఇంకా నేనైతే తోటకూర ఫ్రై అది చేశాను అనమాట. అండ్ ఇంకా ఎగ్స్ యాజ్ యూజువల్ మార్నింగ్ మళ్ళీ న్యూ ఇయర్ రోజు రొటీన్ స్టార్ట్ అయిపోయింది, మజ్జిగ చారు. అండ్ ఇంకా నేను సెలబ్రేషన్స్ అంతా మనం చర్చ్కి వెళ్ళడం కానీ అదంతా జిఆర్టీలో కూడా సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాయి కదా. మార్నింగ్ మాత్రం వెళ్ళాను, రెడీ చేశాను అనమాట. ఏ విధంగా ప్రైజ్ చూసారా. ఈ డ్రెస్ కూడా చ లైక్ సిఎంఆర్లో క్రషింగ్ శారీ అయితే తీసి ఇలా డిజైన్ చేయించాము. అంటే నా మేనకోడలికి అలాగే ప్రైజ్కి కలిపి టూ అయినాయి. పైన బ్లౌజ్కి మళ్ళీ సపరేట్గా క్లాత్ అయితే తీసామన్నమాట.
బాయ్.
సో అలా స్టిచ్ చేయించాము. ఆ డ్రెస్ వేసాను. సన్నీది అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసాను డ్రెస్ అనేది. చాలా తక్కువ కాస్ట్ కూడా, ప్రైస్ అయితే ఐడియా లేదు.
సనీ రెడీ.
మొత్తానికి వీళ్ళిద్దరు రెడీ అయ్యి గ్రీటింగ్స్ అవి కొనుక్కోవడానికి అయితే వెళ్తున్నారు అనమాట.
బాయ్ ప్రేజీ.
బుజ్జి అయితే తీసుకెళ్తున్నారు. అండ్ నెక్స్ట్ కొన్ని తర్వాత డే అంటే ఒక టూ డేస్ తర్వాత అనమాట, న్యూ ఇయర్ న్యూ ఇయర్లోనే ఆ మంత్లోనే గౌరీపట్నం అయితే వెళ్తున్నాం. ఎందుకంటే చెల్లి పాప ఉంది కదా, అన్వి చిన్న పాప, తనకి పుట్టెంటుకలు తీయించడానికి అక్కడికి వెళ్తున్నారనమాట. వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళాము సరదాగా కార్లో. ఇంకా ఫ్యామిలీ ఒక టెన్ మెంబర్స్ వరకు కలిసి వెళ్ళామన్నమాట. సో
ఎక్కండి. ఎవరా అఖిల్ ఎక్.
రండి, ఎంతమంది అన్నా ఇందులో ఇరికెళ్ళి
ఒరే ఒరే
తీసరా.
నీ దగ్గర ఉన్నా ఉంచు. అబ్బా
అందరూ బాయ్ చెప్ హాయ్ చెప్పండి.
మీ బాగుందా? బస్సులా ఉంది.
సన్నీగడ.
ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి సూరంపాలెం అనమాట. ఇక్కడ నుంచి ఇంకా రాజమండ్రి వరకు వెళ్ళిపోవాలి. రాజమండ్రిలో కొత్త బ్రిడ్జ్ అయితే వేశారు చూడండి, చాలామందికి ఐడియా ఉండొచ్చు. సో అక్కడి నుంచి అయితే రూట్ క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు రాజమండ్రి ఊరు లోపల నుంచి వెల్ వెళ్ళేలా ఉండేదన్నమాట. ఇప్పుడైతే కొంచెం journey అనేది తక్కువ టైం పట్టింది అనమాట. చాలా తక్కువ టైంలో వెళ్ళి వచ్చేలాగా ఈజీగా ఉంది. అండ్ ఇంకా ఎర్లీ మార్నింగ్ అంటే మేము సిక్స్ కల్లా స్టార్ట్ అయ్యామన్నమాట. సిక్స్కి ఏంటంటే ఈ రోజైతే మార్నింగ్ త్రీకి లేచి నేను చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఫుడ్ అయితే తీసుకెళ్ళిపోతాం అనమాట. సో ఇలా మా టెన్ మెంబర్స్కి కలిపి ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాం త్రీకి లేచి. తర్వాత ఫైవ్లో ఫైవ్ నుంచి సిక్స్ లోపు రెడీ అయిపోయి సిక్స్కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఎగ్జాక్ట్లీ సిక్స్ సిక్స్ థర్టీ అలా అవుతుందిలేండి. సో ఇది గౌరీపట్నం వచ్చేసాము. ఇది చాలా ఫేమస్ అనమాట. వైజాగ్లో చర్చ్ ఒకటి, గౌరీపట్నంలో చర్చ్ ఒకటి చాలా ఫేమస్ అంటారు. మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. మీరు కూడా చూస్తారు నాతో పాటు ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా షేర్ చేయబోతున్నాను అనమాట. ఇలా లోపలికైతే మేము ఎంటర్ అయిపోయాము.
ఆ వాటర్ బాటిల్ ఇంకోటి తీసుకోరా సన్నీ, వాటర్ బాటిల్ ఇంకోటి తీసుకో అందులో.
మమ్మీ నీ గుండు చూసుకో ఒకసారి. అదిగో అదిగో ఎవరు?
మన చర్చి దగ్గర వెళ్దాం రండి, అయిపోయిన తర్వాత.
ఇప్పుడు వచ్చేసి నైన్త్ మంత్ అనమాట. బర్త్డేకి ముందే అంటే అయితే నైన్త్ మంత్లో లేదా బర్త్డే అయిన తర్వాత తీయిస్తారట. ఇవి తినైతే ఇక్కడ తీయిందామని మొక్కుకుంది చెల్లి వచ్చేసి. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉంది, కానీ గుండు తీసినంతసేపు ఏడుస్తూనే ఉందన్నమాట. చాలా భయపడింది యాక్చువల్లీ. నాకైతే గుండె అయితే మాత్రం చాలా మంచిగా అనిపించింది, చాలా స్మూత్గా తీశారు.
ఆవిడ ఫేవరెట్.
అన్వి.
సో అక్కడ కంప్లీట్ అయిన తర్వాత బాతింగ్ ఉంటుంది కదా, సో బాతింగ్కి ఇక్కడ వేడి నీళ్ళు కూడా ఇస్తారనమాట. వేడి నీళ్ళు అంటే చలికాలం కదా, సో అందుకని చెప్పి ఇక్కడ మనకి వేడి నీళ్ళు కూడా ప్రొవై ఉంది. కావాలంటే మనం మనీ పెట్టుకొని తీసుకోవడమే. అండ్ ప్రతిదానికి టికెట్ కౌంటర్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ కూడా మనకి ఏంటంటే చర్చ్ ముందు చాలా అవి అమ్ముతూ ఉంటారు, పిల్లలు ఆడుకునేవి కానీ లేకపోతే ఏదైనా సరే. అండ్ ఇలా చాలా వరకు మీకు ఈ ప్లేస్ అంతా చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇంకా ఎంట్రన్స్ గేట్ తర్వాత లోపలికి వస్తాం కదా, అక్కడ ఒక మళ్ళీ ఆర్చ్లో ఒక ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా కొండ పైకి ఎక్కాలి, ఇదంతా కూడా ఒక కొండ అనమాట. సో మనం కింద నుంచి పైకి వెళ్ళాలి. సో లాస్ట్ ఎడ్జ్ కూడా ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఇలా స్టార్టింగ్లో మేరీమాత స్వరూపం కూడా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మనం ఏంటంటే చక్కగా నడుచుకుంటూ వెళ్తారు అందరూ కూడాని, వెహికల్స్ పక్కకి పార్క్ చేసేసుకుని. ఇలా ఇదిగోండి చూడండి, ఇక్కడ నుంచి వ్యూ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి పైకి ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి, దీనిపైన కామెంట్స్ అయితే ఏమీ చేయొద్దు. మనం చాలావి ఫేమస్ అయినవి వెళ్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. సో అలానే మీకు కూడా ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది నాతో పాటు మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ మీద నుంచి మనం కొండపైకి వెళ్ళాలన్నమాట. ఇదంతా కూడా కొండే వాలుగా ఉంటుందన్నమాట. లైక్ అందరూ చాలామంది కొంతమంది ఒక్కొక్కలా మొక్కుకుంటారు, మోకాళ్ళ పైన ఎక్కుతామని అండ్ అలాగే అలా అనమాట. మోకాళ్ళ పైన మొక్కుతాం అనుకునే వాళ్ళు స్టెప్స్ దగ్గర నుంచి పై వరకు కూడా మోకాళ్ళ పైన వెళ్తారు. అండ్ ఇటు ఇక్కడ ఒక చర్చ్ కనిపిస్తుంది చూడండి. ఇలా ఒక ఫోర్ ఫైవ్ ప్లేసెస్ ఉంటాయి అన్నమాట, చర్చెస్ ఉంటాయి ఒకే ప్లేస్లో అక్కడక్కడక్కడ అనమాట. ఇవన్నీ కూడా చూసుకుంటా వన్ బై వన్ వెళ్తాము.
ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్
పెద్దానికి టెండర్ చిన్న చిన్న తీసుకో.
ఓన్లీ డబ్బులు అడగకుండా డ్రింక్ అడిగాడు. అది ట్వంటీ రూపీస్ ఉందండి థమ్స్అప్.
దాహం వేసి మరి నిలబడి మరి ఇంకొక రోడ్ వస్తే ఆడికి ఇచ్చేస్తాం లేకపోతే.
రోజంతా ఎలాగుంటావా?
హలో,
ఇది ఏంటిది? ఇది ఏంటిది?
కలర్ సిల్వర్ పెయింట్.
అది మీరు I lash ఐకి వేస్తాం కదా అది అనుకుంటున్నాను.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అది కాదంట థమ్స్అప్ అంట.
మరి ఏం కావాలి?
దానికన్నా బ్రాండెడ్ కుక్కు కోలా రెండు ఒకటే.
వద్దు థమ్స్అప్ మేము. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కింద.
మీ అమ్మకి ఇస్తావా? హాయ్ చెప్పు అయితే, హాయ్ చెప్పు.
నీకా? చెప్పులు చెప్పులు.
నల్లపోతున్నారా? క్యాండిల్స్ సార్ తీసుకుంటారు డాడీ.
రండి. అమ్మాయి ఫీజు ఫ్రీగా వచ్చింది మీ మీద.
ఫైనల్లీ కొండపైకి వచ్చిన తర్వాత ఈ విధంగా స్వరూపం కనిపిస్తుంది అనమాట జీసస్కి సంబంధించి. ఇక్కడ చాలామంది ప్రేయర్ చేసుకుంటారు. క్యాండిల్స్ కూడా పక్కన మనకి స్టాండ్ ఉంటుందన్నమాట. క్యాండిల్స్ ఎవరైనా వెలిగించాలన్నా క్యాండిల్స్ కూడా వెలిగిస్తారనమాట. ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పైనుంచి కూడా మీకు వ్యూ అనేది చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇలా మేము ప్రేయర్ అది చేసుకున్న తర్వాత ఇంకా పైకి ఉంటుందన్నమాట. ఇంకా స్టెప్స్ మళ్ళీ ఉంటాయి. అది ఇంకా ఎండింగ్ అనమాట. ఎడ్జ్ అనేది మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా మన వీడియోస్ని షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూడండి పైనుంచి వ్యూ చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది అనేది. కిందకి డౌన్లో చూసారా ఎలా ఉందా అనేసి. ఇదంతా కూడా కొండ ఏరియాలా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇలా మనకి అక్కడక్కడక్కడ జీ జీసస్కి సంబంధించి కొన్ని కొన్ని ప్లేసెస్ని ఈ విధంగా మనకి కనిపించేలాగా మంచిగా కట్టేసి ఉంటాయన్నమాట అన్నీ కూడాని. చాలా బాగుంది చూడడానికి అయితే, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ నుంచి ఇంకా ఎండింగ్ అనమాట, పైన కొండకు వచ్చేసాం మనం. సో ఇక్కడ నుంచి ఇదంతా కూడా పైన మనకి చర్చ్ కూడా ఒకటి ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని స్పెషల్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు రౌండ్గా కనిపిస్తున్నాయి కదా, ఇవి ఎవరైనా ఒక టూ త్రీ డేస్ ఉండాలనుకున్న ప్రేయర్స్కి సంబంధించి రూమ్స్ అట ఇవి. సో ఇలా ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్తే ఇంకా స్పెషల్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ క్రిస్మస్కి సంబంధించి పశువుల పాక అంటాం చూడండి, సో అది చాలా బాగా డెకరేట్ చేశారు. నైట్ టైం వ్యూ ఇంకా బాగుంటుంది అనుకుంటా, ఫుల్ లైటింగ్ పెట్టారు ఇక్కడ.
సో ఇలా మేము కొన్ని కొన్ని ప్లేసెస్ అన్నీ చూసాము. ఇంకా ఇక్కడ కొన్ని కొన్ని కట్టడాలు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. అలాంటి వాటిల్లో ఇదొకటి చాలా డిఫరెంట్గా ఉంటుంది. లోపల కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా చర్చే అనమాట. ఎంట్రన్స్లో ఇలా అరేంజ్ చేశారు. ఇది ఇలాగా బాలయేసు అంటారనమాట. చిన్నగా బేబీగా ఉన్నప్పుడు బాలయేసు అని పిలుస్తారు. అండ్ ఇక్కడి నుంచి చూడండి, ఇలా లోపలికి చర్చ్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడికి లోపలికి వెళ్ళగానే ఒక ప్రశాంతమైన ఫీలింగ్ ఉంటుందన్నమాట. నిశ్శబ్దంగా ఉన్నట్టు చాలా మనసుకి ఒక ఫీలింగ్ అనేది కలుగుతూ ఉంటుంది. సో అలా అందరూ కూడా ఇక్కడ ప్రేయర్లో ఉంటారనమాట. ఇక్కడ ప్రేయర్ జరుగుతూ ఉంటుంది. అండ్ అక్కడి నుంచి ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇలా కొన్ని కొన్ని స్పెషల్ ప్లేసెస్ అవన్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి. అండ్ ఇది కూడా ఒక స్పెషల్ ప్లేస్ అనమాట. చుట్టూ కూడా ఇలా ఇసుకతో ఒక ర్యాక్లా ఉంది. అంటే అక్కడి నుంచి ఇటు నుంచి స్టార్ట్ చేసి అటు నుంచి రావాలన్నమాట. మోకాళ్ళ పైన ఇసుకలో నడుస్తారు. అంటే చెల్లి కూడా మొక్కుకుందట, తను కూడా నడిచిందనమాట మోకాళ్ళ పైన. అండ్ ఇక్కడ కొన్ని స్టాల్స్ ఉంటాయన్నమాట. అంటే లైక్ జీసస్కి సంబంధించి బైబుల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఈ విధంగా దొరుకుతాయి మనకి కొనుక్కోవాలి అనుకుంటే. అండ్ ఇవంతా మనకి అయిపోయిన తర్వాత ప్రేయర్ అవన్నీ కం చర్చ్కి అది వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా భోజనం కూడా కంప్లీట్ చేసుకుని ఇక్కడ ఇంకా కొన్ని కొన్ని స్టాల్స్ ఉన్నాయి, అవన్నీ విజిట్ చేశాను. ఇక్కడ black bead collection, chains collections చాలా ఎక్కువ ఉన్నాయి. అది కూడా రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నారనమాట. క్లిప్స్, బ్యాంగిల్స్ అలా అవి కూడా ఉంటాయి మనకి. కొన్ని కొన్ని స్టాల్స్ అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ వినిపిస్తాయి, ఏమనుకోవద్దు మీరు. ఇలా అయితే నేను ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వలేదని చెప్పి ఇంకా అలానే ఇచ్చేస్తున్నాను. అండ్ నాకు ఎందుకు ఇది చాలా బాగా నచ్చింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అయితే చెప్పారు. నేను ఫోర్ హండ్రెడ్కి అడిగాను విత్ ఇయర్ రింగ్స్తో. బట్ ఇవ్వను ఫైవ్ ఫిఫ్టీకి అయితే ఇస్తామన్నారు. ఇంకా నేను తీసుకోలేదన్నమాట, వేరే కలెక్షన్ తీసుకున్నాను. అండ్ ఇంకా ఫైనల్ చర్చ్ అనమాట. ఇంకా కిందకి కొండ దిగేసిన తర్వాత మీకు ఎంట్రన్స్లో చూపించాను కదా ఆ చర్చ్ అనమాట. సో ఇక్కడికైతే వచ్చాము. ఇంక ఇది ఫైనల్గా చూసిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే అనమాట. ఇది కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఈ కట్టడం అదంతా కూడా డిఫరెంట్గా కట్టారనమాట. మనం డైరెక్ట్గా చూస్తే ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది వ్యూ అనేది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. అండ్ ఈ చర్చ్కి వెళ్ళి లోపల కూడా ప్రేయర్ అది చేసుకుని చేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. మేము ఇంటికి వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయింది. మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యి. Vlog నచ్చిందా? లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching and keep watching my channel.